సాధన ఆమరణ దీక్షకు నర్సంపేటలో సుదర్శన్ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా మద్దతు తెలిపారు. అమరవీరుల స్తూపం వద్ద కెసిఆర్ చిత్రపటానికి పాలాభిషేకం చేసి పార్టీ నేతలు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. దీక్ష తెలంగాణ ప్రజల హక్కుల కోసం, రైతు సమస్యలు, రాష్ట్రాల విభజన, మహారాష్ట్ర నీటి వివాదం వంటి అంశాల్లో కేంద్ర దృష్టిని ఆకర్షించడానికి చారిత్రాత్మకమైనదని సుదర్శన్ రెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు, స్థానిక ప్రజలు, యువత పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
తెలంగాణ ఉద్యమాన్ని నిప్పురవల లేపి అద్భుతమైనటువంటి ఫలితాన్ని సాధించి తెలంగాణ ఆరేడు దశాబ్దాల ప్రజల యొక్క కలను సాకారం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి తెలంగాణ స్వాప్నికుడు కెసిఆర్ గారు చేపట్టినటువంటి దీక్ష ప్రారంభ రోజున తెలంగాణ వచ్చుడో కెసిఆర్ చచ్చుడో రాష్ట్ర సాధన అయితే ఆగేది లేదని చెప్పి బరిదగించి గీత గీసి కొట్లాడినటువంటి మహానేత కెసిఆర్ గారు ఈరోజు నవంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల తొమ్మిదిన దీక్షకు పూని తెలంగాణ సమాజాన్ని ఏకం చేసి కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, వయోభేదం లేకుండా మూడు కోట్ల మంది ప్రజలను ఏకతాటిపైకి తీసుకొచ్చి ప్రతి గొంతు నుంచి జై తెలంగాణ నినాదాన్ని పెళ్ళుబికినటువంటి మరి ఆ సందర్భంగా దేశమే ఇలా దిగివచ్చి కెసిఆర్ గారి పదకొండు రోజుల దీక్ష సందర్భంగా డిసెంబర్ తొమ్మిదిన తెలంగాణ రాష్ట్రాన్ని ప్రకటించింది. ప్రతి ఎకరాకు సాగునీరు రావాలని సంకల్పించిండు కెసిఆర్ గారు.
జోహార్ తెలంగాణ అమర వీరులకు, జోహార్ తెలంగాణ అమర వీరులకు, జోహార్ తెలంగాణ నాయకత్వం,
తెలంగాణ ప్రజల కల సాకారం చేసేటువంటి చిట్ట చివరి ప్రయత్నంలో భాగంగా ఆనాటి టిఆర్ఎస్ అధినేత, ఈనాటి బీఆర్ఎస్ అధినేత తెలంగాణ ఉద్యమాన్ని నిప్పురవల లేపి అద్భుతమైనటువంటి ఫలితాన్ని సాధించి తెలంగాణ ఆరేడు దశాబ్దాల ప్రజల యొక్క కలను సాకారం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి తెలంగాణ స్వాప్నికుడు కెసిఆర్ గారు చేపట్టినటువంటి దీక్ష ప్రారంభ రోజున తెలంగాణ వచ్చుడో కెసిఆర్ చచ్చుడో రాష్ట్ర సాధన అయితే ఆగేది లేదని చెప్పి బరిదగించి గీత గీసి కొట్లాడినటువంటి మహానేత కెసిఆర్ గారు.
మరిన్ని డీటెయిల్స్తో మళ్ళీ కలుద్దాం. Keep watching A one T V Telugu news.